నమస్కారం. ఈరోజు మనం అందరి జీవితాల్లోనూ ఏదో ఒక సమయంలో తప్పక అనుభవించే ఒక బలమైన భావోద్వేగం గురించి, ఆ కోపం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
అసలు మనకి ఈ కోపం ఎందుకొస్తోందంటారు? వచ్చాక అది మనల్ని ఎలా ప్రభావితం చేస్తోంది? మరి ముఖ్యంగా దీని నుంచి బయటపడే మార్గం ఉందా?
మ్మ్, తప్పకుండా. ఈరోజు మనం దీని గురించి తెలుసుకోవడానికి ఆధారం సాక్షాత్తు శ్రీమద్ భగవద్గీత.
ఓ, భగవద్గీతనా?
అవును. అందులోనూ విజ్ఞానమిత్రకు చెందిన వెంకటరమణ గారు ఆ గీతా సూత్రాల ఆధారంగా కోపం గురించి చేసిన విశ్లేషణ ఉంది కదా?
ఆ, ఉంది.
దానిలోని కీలక అంశాలను మనం పరిశీలిద్దాం.
చాలా బావుంది. గీతాలాంటి అంటే ఇంత ప్రాచీన గ్రంథం ఇప్పటి మన ఈ హడావిడి జీవితాల్లోని కోపానికి కూడా పరిష్కారం చూపుతుందంటే నిజంగా ఆసక్తికరంగా ఉంది. సరే, అయితే దీని ఇంకాస్త విడమర్చి చూద్దాం.
మ్మ్, హ్మ్.
సరే, మరి మొదటి ప్రశ్నకే వద్దాం. అసలీ కోపం పుట్టుక ఎక్కడ మొదలవుతుంది?
గీతలో దీని గురించి ఆ, ఒక ఫేమస్ శ్లోకముంది కదా, ధ్యాయతో విషయాన్ పుంసః అని.
ఆ, అవునవును. ఆ శ్లోకం కోపం ఎలా పుడుతుందో దాని మూల ప్రక్రియను చాలా అద్భుతంగా వివరిస్తుంది.
మ్మ్.
దాని ప్రకారమేంటంటే, ఏదైనా ఒక విషయం, విషయమంటే ఇక్కడ మన ఇంద్రియాలకు నచ్చేది ఏదైనా కావచ్చు, ఒక వస్తువు, ఒక వ్యక్తి లేదా ఒక ఆలోచన కూడా.
ఓ.
దాని గురించి మనం ఎక్కువగా పదే పదే ఆలోచిస్తూ ఉంటే దానిమీద మనకు తెలియకుండానే ఒక అనుబంధం, అంటే ఒక అటాచ్మెంట్, గీతలో సంగం అన్నారు, అది ఏర్పడుతుంది. సంగం అంటే కేవలం ఇష్టం కాదు, దానికంటే ఎక్కువ, ఒక అటాచ్మెంట్ అన్నమాట. అంటే గీత చెబుతున్నది కోపం ఊరికే రాదు, అది తీరని కోరికల కాదు, ఆ కోరికల మీద పెంచుకున్న విపరీతమైన అనుబంధం వల్ల వస్తుందనా.
సరిగ్గా సరిగ్గా అదే పాయింట్. ఆ అనుబంధం, ఆ అటాచ్మెంట్ బలపడే కొద్దీ అది కామంగా మారుతుంది. అంటే తీవ్రమైన కోరిక. సంగాత్ సంజాయతే కామః అని గీత చెబుతుంది. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. ఎందుకంటే ప్రతి కోరిక తీరాలని లేదు కదా.
అవును, నిజమే.
ఆ కోరిక నెరవేరనప్పుడు సహజంగానే ఒక నిరాశ, అసంతృప్తి కలుగుతుంది. ఆ తీరని కోరికే చివరికి క్రోధంగా, అంటే కోపంగా మారుతుంది. కామాత్ క్రోధో అభిజాయతే. ఇదొక చైన్ రియాక్షన్ లాంటిది.
అంటే ఇప్పుడు కోరికలు అసలే ఉండకూడదంటారా? మరి అది అది సాధ్యమేనా?
ఆ అలా కాదు. గీత కోరికల్ని పూర్తిగా వదిలేయమని చెప్పదు. కోరికలు సహజమే, కాని అవి అదుపులో ఉండాలి, మితంగా ఉండాలి.
మితంగా ఉండాలి.
సమస్య ఎక్కడొస్తుందంటే, ఒకటి, మన స్థాయికి మించినవి కోరుకున్నప్పుడు, లేదా మనకున్న వాటితో సంతృప్తి చెందకుండా ఇంకా ఇంకా కావాలనుకున్నప్పుడు.
ఇప్పుడు మూలంలో వెంకటరమణ గారు చెప్పిన ఉదాహరణే చూస్తే, మన దగ్గర స్కూటరుంది, మన సామర్థ్యం అంతే.
సరే.
కానీ పక్కింటి వాళ్ళ కారు చూసి అలాంటి పెద్ద కారే నాకు కావాలి అని విపరీతంగా ఆశపడ్డామనుకోండి, ఆ కోరిక మన శక్తికి మించింది, అది తీరదు.
అప్పుడు
అప్పుడు మొదలవుతుంది అసహనం. అదే క్రమంగా కోపంగా మారుతుంది. నాకు మాత్రం ఎందుకు లేదు అన్న ఆవేదన కోపంగా బయటపడుతుంది.
ఓకే, అంటే తీరని కోరికలు ఒక కారణం. మరి ఇంకా వేరే కారణాలు కూడా ఉంటాయా? అహంకారం లాంటివి. చాలాసార్లు అహం దెబ్బతిన్నప్పుడే కోపం వస్తుంది కదా?
ఖచ్చితంగా. అహంకారం అంటే నేను, నాది, నా మాటే నెగ్గలలి అనే భావన. ఇది కోపానికి మరో అతిపెద్ద కారణం.
అవును.
ఏదైనా చర్చ జరుగుతున్నప్పుడు చూడండి, మన అభిప్రాయంతో అవతలి వాళ్ళు ఏకీభవించకపోయినా లేదా మనల్నెవరైనా నలుగురిలో తక్కువ చేసి మాట్లాడినట్టు అనిపించినా వెంటనే మన అహం దెబ్బతింటుంది.
ఇలాంటి ఆలోచనలు వెంటనే వస్తాయి.
వచ్చేస్తాయి. ఆ వచ్చిన ఆలోచనని అక్కడతో వదిలేస్తే పర్వాలేదు, కాని అలా వదలం కదా.
లేదు.
దాన్నే మళ్ళీ మళ్ళీ మనసులో తలుచుకుంటూ వాడి సంగతి చూస్తాను అనే స్థాయికి వెళ్తాం. ఆ చిన్న అసంతృప్తి పెద్ద కోపంగా మారుతుంది. ఇది కేవలం పెద్ద విషయాల్లోనే కాదు, చాలా చిన్న విషయాల్లో కూడా. ఇంట్లో సమయానికి భోజనం పెట్టలేదనో, పిల్లలు టైంకి రెడీ అవ్వలేదనో పెద్దవాళ్లకు కూడా విపరీతమైన కోపం రావడం మనం చూస్తూనే ఉంటాం. ఇంకా వండలేదా అని దాని గురించే పదే పదే ఆలోచించి కోపాన్ని పెంచుకుంటాం.
సరే, కోరికలు, అహంకారం ఇవి కోపానికి దారితీస్తాయని అర్థమైంది. కానీ గీత దీని పరిణామాల గురించి చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నట్టనిపిస్తోంది. ఆ తర్వాత వచ్చే శ్లోక భాగాలున్నాయి కదా, క్రోధాద్భవతి సమ్మోహః అని.
అవునవును, ఇక్కడే గీత కోపం వల్ల కలిగే నష్టాన్ని ఎంత స్పష్టంగా చెబుతుందో చూడండి. దశలవారీగా విడరిస్తుంది. క్రోధాద్భవతి సమ్మోహః అంటే కోపం వల్ల మొట్టమొదట సమ్మోహం కలుగుతుంది.
సమ్మోహమంటే?
సమ్మోహం అంటే ఒక రకమైన తీవ్రమైన భ్రమ, కన్ఫ్యూజన్. ఏది మంచో ఏది చెడో తెలియని ఒక అయోమయ స్థితి. మన ఆలోచనా శక్తి తగ్గిపోతుంది, విచక్షణ పనిచేయదు. అక్కడే మొదలవుతుంది అసలు పతనం.
ఆ భ్రమ, ఆ కన్ఫ్యూషన్ తర్వాత?
గీత ఇంకా ముందుకు వెళ్తుంది. సమ్మోహాత్ స్మృతి విభ్రంశాః. ఆ సమ్మోహం వల్ల స్మృతి విభ్రంశం వస్తుంది. అంటే జ్ఞాపకశక్తి నశించడం.
జ్ఞాపకశక్తి నశించడమా? అంటే మతిమరుపా?
ఉమ్, కేవలం పేర్లు, విషయాలు మర్చిపోవడం కాదు. ఇక్కడ స్మృతిభ్రంశం అంటే వెంకట్రమణ గారు చెప్పినట్టు ఇది చాలా లోతైన విషయం. నేనొక మనిషిని, నాకు విచక్షణ ఉంది, నేను సంయమనంతో ప్రవర్తించాలి అనే ప్రాథమిక స్పృహనే కోల్పోవడం.
అమ్మో! అంటే అసలు మనం మనుషులమనే విషయమే మర్చిపోతామా కోపంలో?
దాదాపుగా అంతే. ఆ క్షణంలో మనలోని వివేకం పూర్తిగా పక్కకు వెళ్ళిపోతోంది. మనలో ఉండే విచక్షణ లేని ఒక మృగంలాంటి ప్రవృత్తి బయటికొస్తోంది.
దానికి జ్ఞానం, వివేకం ఉండవు కదా.
అంటే కోపం కేవలం ఒక క్షణికావేశం కాదు, అది మన అస్తిత్వాన్నే దెబ్బతీసే అంత ప్రమాదకరమైనది అని గీత హెచ్చరిస్తోందన్నమాట.
ఆ స్పృహ పోయిన తర్వాత ఏం జరుగుతోంది?
ఇక ఆ స్పృహ పోగానే ఏది మంచో ఏది చెడో తెలుసుకోగలిగే శక్తి నశిస్తుంది. అదే స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో. అంటే స్మృతిభ్రంశం వల్ల బుద్ధి అంటే వివేకం నశిస్తుంది, విచక్షణ జ్ఞానం పూర్తిగా పోతుంది.
బుద్ధినాశనం.
అవును. ఇక వివేకం లేనప్పుడు మనిషి ఏం చేస్తాడో, ఎలా ప్రవర్తిస్తాడో తనకే తెలియదు. కంట్రోల్ తప్పుతోంది. చివరికి బుద్ధినాశాత్ ప్రణశ్యతి. బుద్ధి నశించడం వల్ల మనిషి సర్వనాశనమవుతాడు, పూర్తిగా పతనమైపోతాడు. ఇది గీత చెప్పే ఆ గొలుసుకట్టు వినాశనం. చూడండి, కోపం అనే చిన్న నిప్పురవ్వతో మొదలై చివరికి మనల్ని ఎలా కాల్చేస్తుందో గీత ఎంత స్పష్టంగా హెచ్చరిస్తోందో. మనల్ని మనం కాపాడుకోవాలంటే ఆచరణలో ఏం చెయ్యాలి? గీతగాని వెంకటరమణ గారి విశ్లేషణగాని ఏం సూచిస్తున్నాయి?
హ్మ్, మంచి ప్రశ్న. మొదటి అడుగు చాలా ముఖ్యమైనది. స్వీయ పరిశీలన, సెల్ఫ్ అవేర్నెస్.
Self awareness.
అవును, మనల్ని మనం గమనించుకోవాలి. అసలు నాకు ఏ సందర్భాల్లో కోపం వస్తోంది, ఏ వ్యక్తుల వల్ల, ఏ మాటల వల్ల, ఎందుకొస్తోంది అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. దీన్ని గుర్తించకుండా కోపాన్ని కంట్రోల్ చెయ్యలేం.
ఓకే. ఉదాహరణకు మూలంలో చెప్పినట్టు, ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నాం, ట్రాఫిక్లో ఉన్నాం. ఎవరో పదే పదే హారన్ కొడుతున్నారు, లేదా ఎవరో అడ్డదిడ్డంగా ఓవర్టేక్ చేశారు. అప్పుడు మనకు చిర్రెత్తుకొస్తోంది, కోపమొస్తోంది అని మనకు ముందే తెలిస్తే ఏం చెయ్యాలి?
హ్మ్, మంచి ఉదాహరణ. అలా తెలిసినప్పుడు మనం ప్రయాణం మొదలుపెట్టే ముందే మానసికంగా సిద్ధపడాలి.
అంటే ప్రిపేర్ అవ్వాలా?
అవును. సరే, నేనిప్పుడు రోడ్డు మీదకు వెళ్తున్నాను. ట్రాఫిక్లో ఇలాంటివి మామూలే. ఎవరో హారన్ కొట్టొచ్చు, ఎవరో ఓవర్టేక్ చేయొచ్చు, ఇవి జరుగుతూనే ఉంటాయి. నేను వీటికి వెంటనే రియాక్ట్ అవ్వను, ప్రశాంతంగా ఉంటాను అని మనసులో ఒకటికి రెండుసార్లు అనుకోవాలి. దీన్నే ప్రొయాక్టివ్ ప్రిపరేషన్ అంటారు కదా, అలాగా.
అంటే ట్రిగ్గర్ని గుర్తించడమే కాదు, దానికి ముందే ఒక మానసిక కవచం లాంటిది ఏర్పాటు చేసుకోవడం అనమాట. మరి ఇందాక చెప్పిన ఆహారం విషయంలో కూడా ఇంతేనా? ఆకలేస్తే కోపం వస్తుందని తెలిస్తే?
అవును, ఖచ్చితంగా. సమయానికి భోజనం దొరక్కపోవచ్చు అని అనిపించినా, లేదా ఆలస్యమయ్యే సూచనలు కనిపించినా, ఆకలి వల్ల వచ్చే చిరాకు, కోపాన్ని ముందే ఊహించి ప్రత్యామ్నాయంగా ఒక అరటిపండో, బిస్కెటో లేదా కనీసం మంచినీళ్ళో దగ్గర ఉంచుకోవడం. ఇలాంటి చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఆ పరిస్థితిని చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. చిన్నపాటి ముందు జాగ్రత్త పెద్ద కోపాన్ని ఆపగలదు.
నిజమే. మరి ఇతరులతో మాట్లాడేటప్పుడు చర్చల్లో వచ్చే కోపాన్ని ఎలా నివారించాలి? ముఖ్యంగా మన అభిప్రాయాన్ని అవతల వాళ్ళు ఒప్పుకోనప్పుడు చాలా కష్టం కదా.
కష్టమే.
కానీ అక్కడ కూడా నియంత్రణ చాలా అవసరం. మన అభిప్రాయాన్ని స్పష్టంగా, గౌరవంగా చెప్పాలి. అంతే.
అంతేనా?
అంతే. దాన్ని ఎదుటివారి మీద రుద్దాలని, ఫోర్స్ చేయాలని ప్రయత్నించకూడదు. నా ఒపీనియన్ ఇది చెప్పడం వరకే నా పని. వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను ప్రశాంతంగా ఉంటాను అనే ఒక వైఖరిని అలవర్చుకోవాలి.
మ్మ్.
అంతేకాదు, ఇంకో ముఖ్యమైన విషయం, నేను చెప్పిందే కరెక్ట్ అనుకోకుండా పది మంది చెప్పే దాంట్లో కూడా ఏదో ఒకటి నేర్చుకోవడానికి ఉంటుంది అనే వినయం ఉండాలి. ఆ వినయం ఉంటే అహంకారం తగ్గుతుంది. అప్పుడు కోపం వచ్చే అవకాశం కూడా తగ్గుతుంది.
మ్మ్. ఇదంతా బాగానే ఉంది. కాని మనం మొదట్లో అనుకున్నట్టు కోరికలే కదా అసలు మూలమని గీత అంటోంది. మరి ఆ కోరికలను ఎలా అదుపులో ఉంచుకోవాలి? సంతృప్తి గురించి వెంకటరమణ గారి విశ్లేషణ ఏమైనా చెబుతోందా?
ఆ ఇక్కడే గీత, వెంకటరమణ గారి విశ్లేషణ రెండూ కూడా రెండు ముఖ్యమైన సూత్రాలను నొక్కి చెబుతున్నాయి. ఒకటి సంతృప్తి, రెండోది మితంగా జీవించడం.
సంతృప్తి, మితంగా జీవించటం.
అవును. సంతృప్తి అంటే మనకు దేవుడిచ్చింది, మనకున్నదాంతో తృప్తి చెందడం. నాకు ఇదుంది, ఇది చాలు అనే అనుకోగలగడం.
ఓకే.
రెండోది మితంగా జీవించడం. అంటే మన అవసరాలేంటి, మన సామర్థ్యమేంటి, దానికి తగ్గట్టుగా మన కోరికలను పరిమితం చేసుకోవడం. అనవసరమైన ఆర్భాటాలకు పోకుండా ఉండటం.
మళ్ళీ ఇందాకటి టూ వీలర్ కారు ఉదాహరణేనా?
ఖచ్చితంగా. టూవీలర్ ఉంటే దాంతో సంతోషంగా ఉండగలగాలి. నా దగ్గర పెద్ద కారు లేదే అని బాధపడుతూ ఆ అసంతృప్తితో రగిలిపోకూడదు. మన శక్తికి స్థితికి తగినట్లు జీవిస్తే అనవసరమైన వస్తువుల మీద, స్థాయిల మీద విపరీతమైన మోహం, ఆ సంగం పెరగదు.
ఆ సంగం లేకపోతే?
ఆ సంగం లేనప్పుడు తీరని కోరిక, కామం ఉండదు. దానివల్ల వచ్చే కోపం, క్రోధం కూడా ఆటోమేటిక్గా అదుపులో ఉంటుంది.
ఓకే. సంతృప్తి, మితంగా ఉండటం, వీటి ద్వారా కోపాన్ని తగ్గించుకోవచ్చు. గీత ఇంకా దీనికంటే ఉన్నతమైన మార్గం, ఒక శాశ్వతమైన శాంతి మార్గం గురించి కూడా చెబుతోందా? ఇందాక రాగద్వేషాల ప్రస్తావన వచ్చింది కదా?
అవును. గీత కేవలం కోప నివారణ గురించే కాదు, సంపూర్ణమైన మానసిక ప్రశాంతతకు ఒక గొప్ప మార్గాన్ని సూచిస్తుంది. అదే రాగద్వేషాలకు అతీతంగా ఉండటం. శ్రీకృష్ణుడి చెప్పిన శ్లోకం ఉంది గదా, రాగద్వేష వియుక్తైస్తు విషయానీంద్రియేశ్చరన్.
ఆ దాని అర్థమేంటి?
దాని సారాంశమేంటంటే, దేనిపైనా అతి ప్రేమ రాగం, అలాగని అతి ద్వేషం ద్వేషం, ఈ రెండూ లేకుండా మన ఇంద్రియాలను అదుపులో ఉంచుకుని లోకంలో వ్యవహరించాలి, విషయాలను అనుభవించాలి. కాని వాటికి బానిసలుగా మారకూడదు, వాటికి అతిగా అతుక్కుపోకూడదు. అలాగని వాటిని ద్వేషించనుకూడదు.
ఈ రాగద్వేషాలు కేవలం వస్తువుల మీదేమా, లేక వ్యక్తుల మీద కూడానా?
రెండింటి మీద వర్తిస్తుంది. ఎంత దగ్గరివారైనా సరే, కుటుంబ సభ్యునైనా సరే, వాళ్లతో కూడా అతిగా మమేకమైపోకూడదు. అంటే విపరీతమైన అటాచ్మెంట్ ఉండకూడదు. వెంకటరమణ గారు చెప్పినట్టు తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి మన సంబంధాలు.
తామరాకు మీద నీటి బొట్టులా అంటే?
అలాగే ఎవరిపైనా దేనిపైనా ద్వేషం పెంచుకోకూడదు. ఒక వ్యక్తి మనకు నచ్చకపోవచ్చు, కాని వాళ్లమీద ద్వేషం పెంచుకుంటే ఆ మంట మనల్నే కాలుస్తుంది. ఒక వస్తువు మీద, ఇందాకటి కారు మీద ద్వేషం పెంచుకున్నామనుకోండి, దాన్ని చూసినప్పుడల్లా మనసులో అశాంతి కలుగుతూనే ఉంటుంది.
ఈ తామరాకు మీద నీటి బొట్టులా ఉండటమనేది ఆచరణలో కొంచెం కష్టమేమో అనిపిస్తుంది, ముఖ్యంగా మనవాళ్లు, కుటుంబ సభ్యులు అన్నప్పుడు. గీత ఇక్కడ ఎమోషనల్ డిటాచ్మెంట్ గురించి చెబుతోందా, లేక కేవలం ఆ అతిగా అతుక్కుపోవడాన్ని వద్దు అంటోందా?
మంచి ప్రశ్న అడిగారు. ఇది ఎమోషనల్ డిటాచ్మెంట్ కాదు, ఎమోషనల్ బ్యాలెన్స్ అనొచ్చు. ప్రేమ, కరుణ, బాధ్యత ఇవన్నీ వదిలేమని గీత ఎప్పుడూ చెప్పదు. కానీ వాటిపైనే పూర్తిగా ఆధారపడిపోవడం, అవి లేకపోతే నా బతుకే లేదు అనుకోవడం, వాటికోసం విపరీతంగా ఆరాటపడటం లేదా ద్వేషించడం, ఇలాంటి ఎక్స్ట్రీమ్స్కి వెళ్లకూడదని చెబుతోంది. సమతుల్యత పాటించమంటుంది.
ఓకే, సమతుల్యత.
అవును. ఇలా రాగానికి ద్వేషానికి అతీతంగా ఇంద్రియాలను, మనసును మన అదుపులో ఉంచుకుని జీవించినప్పుడు ఆత్మవశైర్ విధేయాత్మ, అప్పుడు ప్రసాదం లభిస్తుంది అని గీత చెబుతుంది. ప్రసాదమది గచ్చతి.
ప్రసాదమంటే గుడిలో పెట్టే ప్రసాదమా?
హా, కాదు కాదు. ఇక్కడ ప్రసాదమంటే ఒక అంతరంగిక నిర్మలత్వం, స్వచ్ఛత, ప్రశాంతత, మాటల్లో చెప్పలేని ఒక అనిర్వచనీయమైన శాంతి.
ఆహా, అర్థమైంది. సరే, మన కోపాన్ని మనం నియంత్రించుకోవడం ఒక ఎత్తు అనుకుంటే, ఎదుటివారి కోపాన్ని ఎదుర్కోవడం అది మరో పెద్ద సవాల్ కదా. వాళ్ళు కోపంగా ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలి? వెంకటరమణగారి విశ్లేషణ, గీతాసూత్రాలు ఏం చెప్తున్నాయి?
ఇది కూడా చాలా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మన కోపాన్ని మనం కంట్రోల్ చేసుకున్నా ఎదుటివారి కోపం వల్ల మనం ఇబ్బంది పడొచ్చు.
అవును.
అలా ఎదుటి వ్యక్తి కోపంతో ఊగిపోతున్నప్పుడు మనం ముందుగా గుర్తుంచుకోవాల్సింది మనం ఇందాక మాట్లాడుకున్న ఆ స్మృతి విభ్రంశం స్థితిని.
ఆ మనిషిననే స్పృహ కోల్పోవడం.
ఎస్. ఆ సమయంలో వారు తాను మనిషిని, నేను ఎలా ప్రవర్తించాలి అన్న స్పృహలో ఉండరు. వాళ్ల వివేకం పనిచేయదు. ఇది మనం అర్థం చేసుకోవాలి.
అంటే వాళ్లమీద జాలిపడాలా ఏంటి?
జాలికంటే కూడా అవగాహన ముఖ్యం. అయ్యో పాపం, ఇతను కోపం వల్ల తన స్థితిని మర్చిపోయాడు, విచక్షణ కోల్పోయాడు అని అర్థం చేసుకోవాలి. ఈ అవగాహన మనల్ని వెంటనే రియాక్ట్ అవ్వకుండా ఆపుతుంది.
చెయ్యాల్సిన మొదటి పని రియాక్ట్ కాకూడదు. వాళ్ళు ఏం చెబుతున్నారో, ఎందుకంత కోపంగా ఉన్నారో వీలైనంతవరకు ప్రశాంతంగా వినడానికి ప్రయత్నించాలి. మనం పూర్తిగా కామ్గా ఉండాలి.
ఆ టైంలో కామ్గా ఉండటం చాలా కష్టం కదా?
కష్టమే, కాదంట్లేదు, కానీ అవసరం. రామకృష్ణ పరమహంసగారు చెప్పిన మాట గుర్తుందా? నీకు కోపం వస్తే నేను నిశ్శబ్దంగా ఉంటాను, నాకు కోపం వస్తే నువ్వు నిశ్శబ్దంగా ఉండు.
ఆ విన్నాను.
ఆ సూత్రమిక్కడ బాగా పనిచేస్తుంది. ఎందుకంటే కోపమనేది అగ్నిలాంటిది, దాన్ని ఆపడం కష్టం.
అంటే వాళ్ళ కోపాగ్నికి మన కోపం లేదా మన ప్రతిస్పందన అనే నెయ్యి పోయకూడదన్నమాట. వాళ్ళు శాంతించే వరకు ఆగడమే మంచిది.
సరిగ్గా సరిగా అదే. మూలంలో చెప్పినట్లు అగ్నిలో నెయ్యి వేస్తే ఇంకా మండుతుంది కదా.
అవును.
అలాగే వాళ్ళు కోపంగా ఉన్నప్పుడు మనం కూడా కోప్పడితే పరిస్థితి ఇంకా ముదురుతుంది. కాబట్టి వాళ్ళు శాంతించే వరకు ఓపిక పట్టాలి. ఆ తరువాత అవసరమైతే నిదానంగా విషయం గురించి మాట్లాడవచ్చు.
చాలా ప్రాక్టికల్ సలహా. సరే, ఇందాక మీరు చెప్పిన ఆ ప్రసాదం, ఆ అంతర్గత శాంతి, అది లభిస్తే ఏమవుతుంది? దాని ఫైనల్ బెనిఫిట్ ఏంటి? రాగద్వేషాలకు అతీతంగా ఉంటే ఈ శాంతి వస్తుంది అన్నారు కదా?
అవును, ఆ ప్రసాదం, ఆ అంతర్గత శాంతి లభించడమనేది ఒక అత్యున్నతమైన మానసిక స్థితి. గీతేం చెప్తోందంటే ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే. ఎప్పుడైతే ఆ ప్రసాదం మనకు సిద్ధిస్తుందో, అంటే ఆ శాంతి మనలో స్థిరపడుతుందో, అప్పుడు మన జీవితంలోని అన్ని రకాల దుఃఖాలు, బాధలు, వాటి ప్రభావం పూర్తిగా నశించిపోతుంది. అవి మనల్ని బాధించలేవు.
దుఃఖాలు పోయిన తర్వాత మనస్థితి ఎలా ఉంటుంది?
అప్పుడు ప్రసన్నచేతసోహాశుబుద్ధి పర్యవతిష్ఠతే. ఆ ప్రశాంతమైన నిర్మలమైన చిత్తంతో ఉన్నవారి బుద్ధి చాలా శీఘ్రంగా పరమాత్మయందు, అంటే సత్యస్వరూపంలో స్థిరపడుతుంది. మనసు ఇంకా చంచలంగా ఉండదు. సంపూర్ణమైన స్థిరత్వం, నిశ్చలత్వం అవి లభిస్తాయి. ఇదే పరిపూర్ణమైన శాంతిస్థితి.
దీని గురించి గీతలో ఒక అద్భుతమైన శ్లోకం కూడా ఉంది కదా, యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః.
అవును, ఎంత గొప్ప భావన అది! దాని అర్థమేంటంటే, ఏ ఆనంద స్థితిని పొందితే ఆ తరువాత ఈ లోకంలో మనం గొప్పవని అనుకునే మిగతా లాభాలన్నీ, అంటే డబ్బు, కీర్తి, అధికారం ఇలాంటివన్నీ చాలా చిన్నవిగా, అల్పంగా అనిపిస్తాయో, అటువంటి పరమానందమే ఈ ప్రసాదం.
ఆహా!
ఆ భగవదనుభూతితో, ఆ అంతర్గత శాంతితో కలిగే ఆనందం ముందు ఈ లౌకికమైన లాభాలన్నీ నిజంగా దిగదుడిపే.
అంటే ఆ శాంతి దొరికిన తర్వాత ఇంక వేరే ఏదీ అంత గొప్పగా అనిపించదనమాట. అదే అసలైన పరమానందం. అదే జీవిత పరమావధి అని కూడా చెప్పచ్చా?
నిస్సందేహంగా. ఆ ప్రసాదం, ఆ అంతర్గత శాంతి, దాన్ని పొందడమే గీత సూచించే మార్గంలో ఒక అతి ముఖ్యమైన లక్ష్యం. ఆ స్థితిలోనే మనిషి నిజమైన స్వేచ్ఛను, ఎప్పటికీ తరగని ఆనందాన్ని అనుభవిస్తాడు.
చాలా చాలా స్పష్టంగా, ఆచరణాత్మకంగా వివరించారు. మొత్తం మీద మనం చూస్తే కోపం అనేది మన అదుపు తప్పిన కోరికలు, దెబ్బతిన్న అహంకారం నుంచి పుడుతుందని, అది మన విచక్షణను మరుగునపరిచి చివరికి మనల్నే పతనానికి గురిచేస్తుందని గీత ద్వారా బాగా అర్థమైంది.
అవును. అదే సమయంలో గీత కేవలం సమస్యను చెప్పి వదిలేయలేదు, పరిష్కారాన్ని కూడా అంత స్పష్టంగా సూచిస్తోంది. స్వీయ పరిశీలన, సంతృప్తి, మితంగా జీవించడం, రాగద్వేషాలకు అతీతంగా సమతుల్యతను సాధించడం, ఇతరుల కోపాన్ని అవగాహనతో ప్రశాంతంగా ఎదుర్కోవడం, ఇవన్నీ ఆచరణలో పెట్టగలిగితే కోపాన్ని జయించవచ్చు, శాంతివైపు నడవచ్చు.
అంతిమంగా ఆ రాగద్వేషాలకు అతీతంగా ఉండటం ద్వారా లభించే అంతర్గత శాంతి, అదే ప్రసాదం. అది మనల్ని అన్ని దుఃఖాల నుంచి విముక్తుల్ని చేసి స్థిరమైన జ్ఞానాన్ని, పరిపూర్ణమైన ఆనందాన్నిస్తుంది. ఇదే కీలక సందేశంలా అనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఇదే భగవద్గీత మనకందించే ఒక అద్భుతమైన జీవన విధానం.
ముగించే ముందు వింటున్నవారి కోసం ఒక ఆలోచన. గీత చెప్పిన ఈ రాగద్వేషరాహిత్యం అనే సూత్రముంది కదా, దీని కేవలం కోపానికే కాదు, మన జీవితంలో మనం అనుభవించే అన్ని తీవ్రమైన భావోద్వేగాలకు, అంటే విపరీతమైన సంతోషం కావచ్చు, తట్టుకోలేని దుఃఖం కావచ్చు, అసూయ, భయం, ఇలా అన్నిటికీ వర్తింపజేస్తూ జీవించడానికి ప్రయత్నిస్తే మన రోజువారీ అనుభవాలు, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మనం చూసే విధానం ఎలా మారే అవకాశముంది? దీని గురించి కాస్త ఆలోచించండి.
ఈ విశ్లేషణ అంతా కూడా Vijñānamitraకు చెందిన వెంకట్రమణ గారు శ్రీమద్భగవద్గీత ఆధారంగా అందించిన అద్భుతమైన వివరణలోని ముఖ్యాంశాలపై ఆధారపడిందని గుర్తుంచుకోవాలి.
జై శ్రీకృష్ణ.